Welcome to M K R news. జాతీయ ఓటర్ దినోత్సవం పురస్కరించుకొని గురువారం దేవరకొండ పట్టణంలోని వివిధ కళాశాలలో విద్యా సంస్థల నుండి మీనాక్ సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి బస్టాండ్ వద్ద మానవహారం చేసి విద్యార్థిని విద్యార్థులతో పాటు అధికారులతో ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రాములు మాట్లాడుతూ ఓటు హక్కు వజ్రాయుధం అని పద్దెనిమిది సంవత్సరాలు నిండా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును నమోదు చేసుకుని స్వాతంత్రంగా, స్వేచ్ఛగా, నిర్భయంగా ఎలాంటి ప్రభావాలకు లొంగకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆర్డీఓ అన్నారు.
సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. తర్వాత ఇంగ్లీష్లో ఉంది. Having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections and to vote in every election fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language or any inducement. Jai Hind.
Voting was held on October twenty-fifth in the year of nineteen fifty, and in the year of nineteen fifty-two, the elections were completed. India is the largest democracy capable of steering towards progress and addressing the concerns of
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఆయుధం లాంటిది. ఒక ప్రభుత్వాన్ని దించాలన్నా, ప్రభుత్వాన్ని అధికారం ఇవ్వాలన్నా కూడా ఇవ్వాలన్నా కూడా మీ చేతులు. కాబట్టి ప్రతి కాలేజీలోనూ, ప్రతి గ్రామాలలో కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. భారతదేశంలో ఈ కార్యక్రమాన్ని అన్ని పోలింగ్ కేంద్రాలలో అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా రంగోలీ కాంపిటీషన్స్, తర్వాత మన ఈపీ కార్డు ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. తర్వాత ఈ ఆరు కార్యక్రమాన్ని ఈరోజు కండక్ట్ చేసుకోబోతున్నాము. అవునా? ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఎంత పటిష్టంగా నిర్వహించాలంటే ఎన్నికల కమిషన్ నుంచి కింది వరకు కూడా మనం అందరూ పనిచేయాల్సి ఉంటుంది.